తెలుగుదేశం, జనసేన, భాజపాల మైత్రీబంధం ప్రత్యర్థుల గుండెల్లో వణుకు పుట్టిస్తోంది. ఈ మూడు పార్టీల కలయిక సూపర్ హిట్ అయింది. అగ్రనేతలు మొదలు క్షేత్రస్థాయిలో కార్యకర్తల వరకు ఒకే మాట, ఒకే బాటగా సాగుతున్నారు. ఎన్డీయే అభ్యర్థులకు ప్రజల నుంచి అసాధారణ మద్దతు లభిస్తోంది. తమ జీవితాల్లో మార్పు కోసం ఎదురుచూస్తున్న రాష్ట్ర ప్రజలకు కూటమి ఆశాకిరణమైంది. ఎన్డీయే ధాటికి వైకాపా కూకటి వేళ్లతో పెకిలించుకుపోతుందని, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూటమి అధికారంలోకి రావడం ఖాయమనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది.
వైకాపా అరాచక పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి కల్పించడమే లక్ష్యంగా చేతులు కలిపి ఎన్నికల సమరాంగణంలో త్రిమూర్తుల్లా విజృంభిస్తున్న నరేంద్ర మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల ధాటికి వైకాపా కకావికలమవుతోంది. పోలింగ్ తేదీ దగ్గర పడే కొద్దీ మూడు పార్టీల అగ్రనేతలు దూకుడు పెంచారు. ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం చేసిన అరాచకాన్ని ప్రచారంలో కూటమి అగ్రనేతలు చీల్చి చెండాడుతున్నారు. మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విడివిడిగా కలసికట్టుగా రాష్ట్రం నలుమూలలా పర్యటిస్తున్నారు. ఏపీలో భాజపా పది శాసనసభ, ఆరు లోక్సభ స్థానాలకు మాత్రమే పోటీ చేస్తున్నప్పటికీ ప్రధాని నరేంద్ర మోదీ అసాధారణ రీతిలో ఐదు చోట్ల ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా ఆ పార్టీ అగ్రనేతలు రాష్ట్రంలో ప్రచారాన్ని హోరెత్తించారు. రెండు వేల పద్నాలుగులో తెదేపా, భాజపా, జనసేన కలసికట్టుగా సాధించిన విజయాన్ని పదేళ్ల తర్వాత పునరావృతం చేయబోతున్నాయి. భాజపా, తెదేపా మైత్రి బంధం ఇప్పటిది కాదు. వాజ్పేయి హయాం నుంచి రెండు పార్టీలు కలిసి పనిచేశాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మోదీ, చంద్రబాబు మైత్రిబంధం మరింత బలోపేతమైంది. అగ్నికి వాయువులా వారిద్దరికీ ఆ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ తోడవడంతో ఎదురు లేకుండా పోయింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి వచ్చేసరికి కొన్ని కారణాల వల్ల మూడు పార్టీల మధ్య దూరం పెరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోటీ చేసినప్పటికీ ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా మళ్లీ చేతులు కలపడం చారిత్రక అవసరంగా మూడు పక్షాలు గుర్తించాయి. ఎలాంటి భేషజాలు లేకుండా పొత్తును పటిష్టం చేయడంలో చంద్రబాబు, పవన్ తమ వంతు కృషి చేశారు. పవన్ కళ్యాణ్ పై చంద్రబాబుతో పాటు ఆయన కుటుంబ సభ్యులు ఆదరాభిమానాలు చూపిస్తున్నారు. ఆయన గురించి లోకేష్ ఏ సందర్భంలో మాట్లాడాల్సి వచ్చినా అన్నా అని ఆత్మీయంగా సంబోధిస్తున్నారు. గన్నవరం, గుడివాడ వైకాపా అభ్యర్థులు చంద్రబాబుపై ఇష్టానుసారం మాట్లాడడం, చివరకు ఆయన సతీమణిని కించపరిచేలా వ్యాఖ్యలు చేయడంపై తెదేపా శ్రేణులు తీవ్రంగా రగిలిపోయాయి. ఆ రెండు చోట్ల వైకాపా అభ్యర్థుల తీరును ఎండగడుతూ పవన్ కళ్యాణ్ చెలరేగిపోవడం, భువనేశ్వరిని సోదరిగా సంబోధిస్తూ ఆమెకు జరిగిన అవమానం తనకు తన కుటుంబ సభ్యులకు జరిగినట్లుగా భావిస్తున్నానని చెప్పడం తెదేపా శ్రేణుల మనసులకు హత్తుకుంది. రెండు పార్టీల శ్రేణుల మధ్య టికెట్ల పంపిణీ సందర్భంగా చిన్నపాటి భేదాభిప్రాయాలు తలెత్తినా వాటిని పక్కనబెట్టి విస్తృత లక్ష్యం కోసం ముందుకు వెడుతున్నారు. తెదేపా జనసేనలతో భాజపా పొత్తు పెట్టుకోకుండా చేసేందుకు వైకాపా శక్తివంచన లేకుండా ప్రయత్నించింది. వైకాపా ప్రభుత్వ అరాచకాలపై పూర్తి స్పష్టత ఉన్న భాజపా అగ్రనేతలు తెదేపా జనసేనలతో పొత్తుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టో, ఉమ్మడి ఎన్నికల ప్రచారం మొదలు అన్ని అంశాల్లోనూ మూడు పార్టీలు సమన్వయంతో దూసుకెళ్తున్నాయి. మేనిఫెస్టోలో భాజపా భాగస్వామి కాకపోవడంపై అపోహలు సృష్టించేందుకు వైకాపా ప్రయత్నించినా భాజపా సహ ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ తిప్పికొట్టారు. కేంద్రంలో ఎన్డీఏ మేనిఫెస్టో విడుదల చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలతో కలిసి పోటీ చేస్తున్న రాష్ట్రాల మేనిఫెస్టోలో భాజపా భాగస్వామి కావడం లేదు అని వివరంగా చెప్పారు. తెదేపా జనసేన మేనిఫెస్టో విడుదల కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. మూడు పార్టీల అగ్రనాయకులు తమ పార్టీ తరపున అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్నారా లేదా అన్న విషయాన్ని పక్కనబెట్టి ఎన్డీఏ విజయమే లక్ష్యంగా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. చిలకలూరిపేటతో పాటు రాజమహేంద్రవరం, అనకాపల్లి, కలికిరిల్లో జరిగిన సభలు, విజయవాడ రోడ్ షోలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. జగన్ ప్రభుత్వ అవినీతి, ఇసుక, మద్యం దందాలు, భూముల దోపిడీ వంటి అంశాలపై ఘాటైన విమర్శలు చేశారు. నరసరావుపేట లోక్సభ స్థానం పరిధిలో భాజపా అభ్యర్థులు ఎవ్వరూ పోటీలో లేనప్పటికీ చిలకలూరిపేటలో జరిగిన ఎన్డీఏ సభకు ప్రధాని హాజరయ్యారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని ధర్మవరం సభకు అమిత్ షా హాజరై వైకాపా ప్రభుత్వ విధ్వంసక విధానాల్ని తూర్పారబట్టారు. అగ్రనేతలైన నితిన్ గడ్కరీ, రాజ్నాథ్ సింగ్లు ప్రచారంలో పాల్గొన్నారు. రేపల్లె, పొన్నూరు వంటి చోట్ల తమ పార్టీ అభ్యర్థులు పోటీలో లేకపోయినా పవన్ కళ్యాణ్ అక్కడ ప్రచారం చేశారు. తిరుపతి లోక్సభ, అసెంబ్లీ స్థానాల్లో తెదేపా బరిలో లేకున్నా పవన్ కళ్యాణ్తో కలిసి చంద్రబాబు ప్రచారంలో పాల్గొన్నారు. రాజమహేంద్రవరం, రైల్వే కోడూరులో ఎన్నికల ప్రచారానికి ఇద్దరూ కలిసే వెళ్లారు. భాజపా మద్దతుతో పోటీ చేస్తున్నప్పటికీ రాష్ట్రంలో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ల అమలు, మసీదుల నిర్మాణానికి అవసరమైన సహకారం వంటి అంశాలకు కట్టుబడి ఉన్నామని తెదేపా తన విధానాన్ని విస్పష్టంగా ప్రకటించింది. రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, విధ్వంసకాండపై మొదట చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కృష్ణార్జునుల్లా సమరశంఖం పూరించారు. రెండు పార్టీల పొత్తు రాత్రికి రాత్రే సాధ్యమవ్వలేదు. అనేక విస్తృత సమావేశాల తర్వాత వారు ఒక నిర్ణయానికొచ్చారు. జగన్ను ఎదుర్కోవాలంటే కలసి పోరాడాల్సిందేనని స్థానిక సంస్థల ఎన్నికల సమయంలోనే గుర్తించారు. ఆ ఎన్నికల్లో కొన్ని చోట్ల తెదేపా, జనసేన నేతలు క్షేత్రస్థాయిలో అవగాహనతో పనిచేశారు. ఆ తరువాత రాష్ట్ర స్థాయిలో రెండు పార్టీల మధ్య విస్తృత అవగాహన దిశగా అడుగులు పడ్డాయి. పవన్ కళ్యాణ్ను విశాఖ పర్యటనలో పోలీసులు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పెట్టి నగరంలో తిరగకుండా ఆయన్ను అడ్డుకుని దాష్టీకానికి పాల్పడ్డారు. ఆ తర్వాత విజయవాడలో పవన్ బస చేసిన హోటల్కు చంద్రబాబు స్వయంగా వెళ్లి సంఘీభావం ప్రకటించారు. అనంతరం నేతలిద్దరి మధ్య రెండు మూడు సమావేశాలు జరిగాయి. చంద్రబాబును అక్రమంగా అరెస్టు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ స్నేహహస్తం అందించడం రెండు పార్టీల మైత్రిలో కీలక మలుపు. రాజమహేంద్రవరం కేంద్ర కారాగారానికి వెళ్లి చంద్రబాబును కలిసి మద్దతు ప్రకటించిన పవన్ బయటకొస్తూనే ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని ప్రకటించారు. అప్పటికే భాజపాకు జనసేన మిత్రపక్షంగా ఉన్నప్పటికీ రాష్ట్రంలో పరిస్థితుల దృష్ట్యా తెదేపాతో కలిసి నడవాలని ఆయన నిర్ణయించారు. భాజపా కూడా తమతో కలిసొచ్చేలా పవన్ విశేష కృషి చేశారు.